హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్స్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ ఇంట్లోన అంటే కౌశికి అయితే సేట్ను పిలిపించారనమాట. పిలిపించిన తర్వాత అక్కడ జగద్ధాత్రి అడుగుతుంది అనమాట, ఎందుకు వదిన ఇప్పుడు నగలు అందరికీ అని అంటూ ఉంటే, లేదు జగద్ధాత్రి, ఇప్పుడు బాబాయ్ పిన్నిది వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది కదా, తొందరలోనే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలనేది ఆశ కాబట్టి అందరికీ నగలు తీసుకుంటారని సేట్ని ఇంటికే పిలిపించాను అనేసి కౌశికి అనడంతో అందరూ చాలా సంతోషపడతారనమాట. వైజయంతి అయితే ఇలా ఫంక్షన్ చేస్తారు అనేసి చాలా అంటే చాలా సంతోషపడి నగలన్నీ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. అలా నిషి అందరూ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటే జగద్ధాత్రి కేదార్ అయితే సైడ్కి నించొని వాళ్ళైతే ఏది చూస్తూ ఉండారనమాట. ఇది ఇలా ఉండగా సుధాకర్ అయితే అక్కడ పెట్టింది నగలనైతే తీసుకుంటాడనమాట. తీసుకొని ఈ డిజైన్ బాగుంటుందా, ఈ డిజైన్ బాగుంటుందా అనేసి మార్చి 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 చూస్తూ ఉంటాడనమాట. అలా చూస్తూ ఉంటే వైజయంతి అయితే ఈ ఈ ఆయన ఎందుకు తీసుకుంటున్నాడు నగలు, ఎవరి కోసం తీసుకుంటున్నాడు అని అంటూ ఉంటే నిషి అయితే ఏంటత్తయ్య మీకు అది కూడా తెలీదా, నా కోసమే తీసుకుంటారు, ఇంకెవరి కోసం తీసుకోరు తీసుకుంటారు అంటే ఇప్పుడు తీసుకొని తర్వాత సర్ప్రైజ్గా ఇద్దామా అని అనుకుంటున్నట్లున్నారు మావయ్య. మరి అందులోన నేను ఒక్కగానొక్క కోడల్ని కదా మావయ్య, అత్తయ్య, అందుకే మావయ్య నాకు ఇవ్వాలని అనుకుంటున్నారు అనేసి అంటూ ఉంటే యువరాజ్ అయితే నాన్న కనిపించరు కానీ నీ పైన చాలానే ప్రేమ ఉంది నిషి అని అంటూ ఉంటే మరి ఉండదా, మరి నేను ఒక్కగానొక్క కోడల్ని కదా అనేసి అన్ అనిందనమాట. అలా సేట్ అయితే మూడు నెక్లెస్లు అయితే తీసుకొని పక్కన పెట్టేసుకుంటాడనమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఏంటత్తయ్య ఇంకా మావయ్య ఆ నెక్లెస్లు నాకు ఇవ్వకుండా ఎక్కడో పెడుతున్నారు అని అంటూ ఉంటే తర్వాత ఇస్తారేమోలే అనేసి అని అంటూ ఉంటే అవునా అత్తయ్య అని అనుకుంటూ ఉంటే అలానే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అప్పుడే సుధాకర్ అయితే ఆ నగల్ని తీసుకెళ్తూ ఉంటాడనమాట. ఏంటత్తయ్య నేను ఇక్కడుంటే మావయ్య నాకు ఇవ్వకుండా ఎక్కడికో తీసుకెళ్తున్నారు అని అంటూ ఉంటే ఇద్దరు నిషి మరియు వైజయంతి సుధాకర్ని ఫాలో అవుతారనమాట. అక్కడ ఫాలో అవుతే సుధాకర్ అయితే ఆ మూడు బాక్సెస్ని తీసుకెళ్ళి జగద్ధాత్రి చేతిలోకి పెడతాడనమాట. అంటే ఏంటి మావయ్య అని అని అంటూ ఉంటే లేదమ్మా ఈ నగలు నీకోసమే తీసుకున్నాను తీసుకోమ్మా అని అంటూ ఉంటే అక్కడ నిషి అయితే ఏంటత్తయ్య ఈ నగలు నాకు ఇస్తారు అనుకుంటే తీసుకెళ్ళి ఆ జగద్ధాత్రి చేతిలో పెట్టారు అని అంటూ ఉంటే వైజయంతికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేసి మండిపడుతూ ఉంటుందన్నమాట. కానీ అక్కడ జగద్ధాత్రి అయితే మావయ్య నేను ఒక మాట అడగనా, ఇప్పుడు మీరు ఇవన్నీ నగలు తీసుకొచ్చారు కదా, నాకు ఒక కోడలు అంటే మీరు మా మావయ్యలాగా కోడలు హోదాలో నాకు ఇవి ఇచ్చారా, లేకపోతే నిషికి నేను అక్కలాగా జగద్ధాత్రి అని అనుకొని ఇచ్చారా మావయ్య అనేసి జగద్ధాత్రి అడుగుతుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.